KHAMMAM జిల్లా వైరా మండలం కేజీ సిరిపురం గ్రామంలో వైరా నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే రామదాస్ నాయక్, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ నాగేశ్వరరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాల దుర్గప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన వైరా నియోజకవర్గ కేంద్రంలో మెగా జాబ్ మేళాతో పాటు చేయడం జరిగిందని, నిరుద్యోగ యువతి యువకులు జాబ్ మేళాలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు రాని నిరుద్యోగ యువతి యువకులకు కార్పొరేట్ స్థాయి కంపెనీలలో అవకాశాలు కల్పించేందుకు మెగా జాబ్ మేళా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని సామాజిక వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. అర్హులైన నిరుద్యోగ యువతి యువకులు జాబ్ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ప్రాంత అభిమాని ఉప ముఖ్యమంత్రులు పెద్దలు భట్టి విక్రమార్క గారి చొరవతో జరుగుతున్న మెగా జాబ్ మేళా, ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పెద్ద కంపెనీ ఎనభై కంపెనీలు పాల్గొంటూ ఉన్నాయి. దాదాపు ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక దృఢ నిశ్చయంతో సంకల్పంతో ముందుకు సాగుతూ ఉన్నాం. కంపెనీ వాళ్ళు కూడా కోరంగానే వస్తామని చెప్పేసి సమ్మతించి వైరా కేంద్రానికి వస్తాం ఇరవై నాలుగో తారీఖు అని చెప్పని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి నిరుద్యోగ యువకులందరూ కూడా పదవ తరగతి పాస్ అయిన కాడ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదువుకున్న వాళ్ళు, ఐటీఐ, డిప్లొమా, బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు, నర్స్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రేపు ఇరవై నాలుగో తారీఖున వైరాలో పాల్గొని ఈ కంపెనీల ద్వారా ఉద్యోగాలు పొందే అవకాశం కల్పించబడింది. కాబట్టి తప్పకుండా అందరూ రావాలి, పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో వాళ్ళు ఉపాధిని సంపాదించుకోవాలని చెప్పేసి మా మండల నాయకత్వం, మా సోషల్ మీడియా, ప్రభుత్వం వారందరినీ కూడా ఈరోజు తమ ద్వారా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున నిరుద్యోగ యువకులు, వైరా నియోజకవర్గానికి సంబంధించిన నిరుద్యోగులు, ఉమ్మడి KHAMMAM జిల్లాకు సంబంధించిన నిరుద్యోగ యువకులు, దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ నిరుద్యోగ యువకులు కూడా రావటానికి అన్ని ఏర్పాట్లు, ఎక్కడ కూడా మంచినీళ్ళ గ్లాస్ కోసం కూడా వాళ్ళు ఇబ్బంది పడటానికి వీలు లేకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడానికి మేమందరం సన్నద్ధమయ్యాం. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కానివ్వండి, మా నియోజకవర్గం, మేము, మా నాయకత్వం, సింగరేణి సంస్థ అందరం కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఆ రోజంతా వారిని ఇబ్బంది పడకుండా, నిరాశపరచకుండా వచ్చే ఇంటర్వ్యూకి పాల్గొనే నిరుద్యోగ యువకులకి వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించి, వసతులు కల్పించే దాంట్లో అందరం కూడా ఆర్నిశలు కష్టపడుతున్నాం. తప్పకుండా ఎన్నికల ముందు మాట ఇచ్చిన దాని ప్రకారం ఈ నిరుద్యోగ యువకులందరికీ కూడా నేను ఆ సంవత్సరం నుంచి అంటున్నాను మా పెద్దలకి, ఏదైనా జాబ్ మీద పెట్టాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేశారు, యువకులు ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం జాబ్ మేళ ద్వారా కొంత వాళ్ళకి సాయం చేయొచ్చు. ఇలా దాదాపు ఇరవై వేల నుంచి పాతిక వేలు, ముప్పై వేలు.